రుణమాఫీ ఈరోజు చేస్తాను అని చెప్పి నిన్ననే ఆగస్టు పదిహేను సందర్భంగా సీతారామ ప్రాజెక్ట్ పంపులను ప్రారంభిస్తూ ముఖ్యమంత్రి గారు కొద్ది మందికి చెక్కులు కూడా ఇవ్వటం జరిగింది. సంతోషం. మినిట్స్లో ఉన్నటువంటి రైతులందరికీ రుణమాఫీ జరగాల్సిన అవసరం ఉంది. రీషెడ్యూల్ పేరుతో ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ చేయలేము అని చెప్పటం వల్ల అనేక మంది రైతులు ఇబ్బందులకు గురయ్యేటటువంటి పరిస్థితి ఉంది. దీన్ని పునరాలోచించాలి అని, రీషెడ్యూల్ అయినటువంటి రుణాలను కూడా మాఫీ చేయాలి అని, ప్రామాణికంగా ఎస్ఎల్బిసి మినిట్స్ను తీసుకొని అందరికీ రుణమాఫీ చేసి రుణ విముక్తులను చేయటం ద్వారా తిరిగి కొత్త రుణాలు ఇవ్వటము, వ్యవసాయానికి అట్లాగే అంతకుముందు చేసినటువంటి ప్రైవేటు అప్పులను తీర్చుకోవటానికి రైతాంగానికి వీలు కల్పించటం ద్వారా వారి ఎన్నికల ప్రణాళికలో స్పష్టంగా చెప్పినటువంటి వాగ్దానాన్ని నిలుపుకోవటానికి వీలుంటుంది అని ఈ సందర్భంగా పేర్కొంటున్నాను.